వరంగల్లో కొండా ఫ్యామిలీకి చెందిన మంత్రి కొండా అని అనుచిత వ్యాఖ్యలు చేయటాన్ని ఖండిస్తున్నామన్నారు బీఎస్పీ నార్త్ జోన్ కన్వీనర్ జన్ను స్వరూప కరీంనగర్ లో మీడియాతో మాట్లాడిన ఆమె మంత్రి కొండా సురేఖపై ఫైర్ అయ్యారు బీఎస్పీ చీఫ్ ఆర్ఎస్పీని కొండా సురేఖ రౌడీ అని అనటాన్ని ఖండిస్తున్నామన్నారు నిరుపేద ప్రజలకు సేవ చేసేందుకు తన ఐపీఎస్ జాబ్ను వదులుకొని ప్రజల్లోకి వచ్చిన మహనీయుడు ఆర్ఎస్పి అని కొనియాడారు స్వరూప అలాంటి నాయకుడిపై చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకుని బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ పైన మరి కొండ సురేఖ గారు దేవశాఖ మంత్రి గారు మరి ఒక రౌడీ అని డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారిని అనడం జరిగింది మీ దాని విధంగానే మేము ప్రెస్ మీట్ పెడుతున్నాం ఒకటే అడుగుతున్నాము కొండ సురేఖ గారిని మీ కొండ అంటేనే మీ గుండా ఇజం అనేది అందరికీ తెలుసు దేశవ్యాప్తంగా కానీ ఆ డాక్టర్ ఆర్ఎస్ ప్రేంకూర్ సార్ గారు ఆరు సంవత్సరాల పదవి కాలాన్ని తునప్రాయంగా వదిలేసి ఒక ఐపీఎస్ జాబ్ను వదులుకొని మరి ప్రజాశక్తంలో ప్రజల కోసం పేద ప్రజల కోసం రావడం జరిగింది మరి ఈరోజు బీఆర్ బీఆర్ఎస్ తోటి బీఎస్పీ పార్టీ పొత్తుకు ఓడలు దానికి మీరు దీని మీద ఖండిస్తే మేము బహుజన సమాజ్ పార్టీ మీద ఒక్కటే అడుగుతున్నాము మీరు ఎలాంటి మా రాష్ట్ర అధ్యక్షులను మీరు ఎలాంటి వాక్యాలు ఎలా మాట్లాడారో రౌడీ అని రౌడీ ఇజాన్ని తయారు చేసి ఒక దేశంలో నడిపిస్తున్న అనే అనవంటి వాక్యాన్ని వెనుక తీసుకొని మరి తక్షణమే మీరు ఆర్ఎస్ ప్రవీణ్ కౌ సార్ గారికి మీరు సారి చెప్పాలని మేము డిమాండ్ Yes zu no, no.